హాయ్ అండి, welcome to our channel. Today video వచ్చేసి మా ఇంట్లో కనకంబరాలు అయితే చాలా అంటే చాలా బాగా పూస్తున్నాయండి. మేము వేసే ఎరువు అయితే బఫెలో ఎరువు అండి. చాలా అంటే చాలా బాగా పూస్తున్నాయి. దానివల్ల అయితే మాకైతే ఇక్కడ బఫెలోస్ ఎరువు అయితే అవైలబుల్లో ఉందండి. అది వేసుకున్న దానివల్ల చెట్లు గ్రోత్ కూడా బాగుంది. ఇంచుమించు ఒక సెవెన్ అవర్స్ ఎయిట్ అవర్స్ అయితే ఎండలో అయితే చెట్లు అనేది ఉండాలండి కనకాంబరం చెట్లు. అప్పుడైతేనే పూలు అయితే బాగా పూస్తాయండి. మనము డైలీ వాటర్ అనేది ఖచ్చితంగా అయితే పట్టాలండి, మార్నింగు ఈవినింగు. కనకాంబరం పూలు పూసిన తర్వాత ఎప్పటికప్పుడు ఆ గుత్తులు అనేటివి తుంచేస్తూ ఉండాలండి. వాటిల్లో ఇత్తనాలు అనేటివి ఉంటాయి. ఆ ఇత్తనాలు ఎండబెట్టేస్తే మనమైతే బాగా ఉంటాయండి. మనము గ్రౌండ్ బ్యాగ్స్లో వేసేసుకోవాలి. ఆ ఇత్తనాలు అయితే చిన్న మొక్కలు అయితే వస్తాయండి. అప్పుడు పెద్దవి అయిన తర్వాత మనమైతే వేరే గ్రౌండ్ బ్యాగ్స్లో వేసేసుకోవాలి. సో ఇలా చేసుకోవాలండి. మీకేమన్నా కనకాంబరం చెట్టుకి పురుగు పడినట్లయితే వేపాకు బాగా వే హాట్ వాటర్లో బాగా మరగబెట్టి ఆ వాటర్ అనేది స్ప్రే చేస్తే పురుగు అనేది ఎప్పటికప్పుడు పోతుందండి. అలానే కనకాంబరం మొక్కలు పెద్దవిగా ఉంటే అవి కొమ్మలించి ఇంకో గ్రౌండ్ బ్యాగ్స్లో నాటండి. చాలా అంటే చాలా బాగా వస్తాయి. మేమైతే కొమ్మలే నాటుతామండి, అవే ఎక్కువ బతికిపోతాయి. మీరు కూడా అలా చెయ్యండి. కనకాంబరం చెట్లకి మీకు బఫెలో ఎరువు అవైలబుల్లో లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, అవి కూడా పోస్తే బాగా వస్తాయండి కనకాంబరం చెట్లు. చాలా గ్రోత్ కూడా ఉంటుంది, చాలా అంటే చాలా బాగా వస్తుంది. సో ఇక్కడైతే మాకైతే ఫైనలీ ఇన్ని పూలు అయితే వచ్చాయండి, నాలుగు మూరలు కట్టిన తర్వాత పూలు.